హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఎట్లున్నారు బీసీ సోదరులు? బాగున్నారా? ఇంకా నూరుతూనే ఉన్నారా? కారాలు మిరియాలు అయిపోయిందా? ఆపండి, ఇక ఆపండి. ఎంతకని కొట్టుకుంటారు? ఎన్ని రోజులని దీక్షలు చేస్తారు? నిన్న మౌన పోరాటమా, మౌన దీక్ష ఏదో అన్నారు. ఇవాళ ఏందో మరి స్పెషల్? సారీ, ఇవాళ నేను అసలు టీవీ చూడలేదు, సోషల్ మీడియాలో అసలే లేను. ఏం బిజినెస్ చేయాలా, ఎట్లా బతకాలా, ఎట్లా సంపాదించుకోవాలా, పోటీ పరీక్షలో ఎట్లా ఉత్తీర్ణత సాధించాలా, వీటి మీద పెట్టండి కాన్సన్ట్రేషన్. ఎందుకు వచ్చింది దిక్కుమాలిన రిజర్వేషన్లు నాకు అర్థం కాదు. ఈ మధ్య రెగ్యులర్గా బీసీ తమ్ముళ్ళందరి నోళ్ళ నుండి వస్తుంది ఒకటే ప్రశ్న. మొన్న అదేదో టెట్ ఏదో నిర్వహించినట్టున్నారు కదా, అది దాంతోపాటు ఇంకా చాలా పరీక్షల్లో ఎందుకు రెడ్లకెందుకు, Ews వాళ్ళకెందుకు కట్ ఆఫ్ మార్కులు తగ్గినాయి, మాకెందుకు కట్ ఆఫ్ పెరిగింది, లాస్ట్కి ఎస్సీ ఎస్టీలకు కూడా పెరిగింది అక్క, బీసీలకి పెరిగింది, కేవలం ఓసీలకి Ews వాళ్ళకి మాత్రమే కట్ ఆఫ్ మార్క్స్ తగ్గినాయి ఎందుకక్క అని. తమ్ముళ్ళ డౌట్ ఏంది అంటే, రెడ్డి నాయకులు అందరూ ఉన్నారు కదా, నాయకులు కావాలని రెడ్ల కోసం అని చెప్పి తగ్గించేసిండ్రు, అందరూ రెడ్లే, ప్రభుత్వమే వాళ్ళది కాబట్టి వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు ఎక్కువ మంది ఉత్తీర్ణులు అయ్యేటట్టు కట్ ఆఫ్ మార్కులు తగ్గించుకున్నారు అన్నది మీ వాదన, అవునా? ఇది నా దగ్గర వాదిస్తున్నారు, ఒకసారి మీ నాయకుల్ని అడగొచ్చు కదా. వాళ్ళు కూడా ఓ స్టేజ్ల మీద ఒరుతున్నారు కదా, కావాలని తగ్గించుకున్నారు, వాళ్ళు ఎక్కువ మంది ఎక్కువ ఉద్యోగాలు కొట్టాలని ఎక్కువ సీట్లు కొట్టాలని తగ్గించుకున్నారు అని అరుస్తున్నారు కదా, ఒకసారి వాళ్ళని అడగొచ్చు కదా, అసలు ఎందుకు తగ్గింది, కట్ ఆఫ్ మార్క్స్ ఎందుకు తగ్గుతాయి, దేనిపైన డిపెండ్ అయి ఉంటాయి, అవి తగ్గించడం సీఎం చేతుల్లో ఉంటుందా, పీఎం చేతుల్లో ఉంటుందా, కట్ ఆఫ్ ఎట్లా తగ్గుద్ది అని మీరు అడిగి తెలుసుకోవచ్చు కదా, క్లారిటీ తీసుకోవచ్చు కదా. ఒకసారి అడగండి. వాళ్ళు కూడా స్టేజ్ల మీద ఓ మైకులు బద్దలు కొడుతున్నారు. తీన్మార్ మల్లయ్య కూడా పెద్ద స్క్రీన్ పైన చెప్తా ఉన్నాడు ఏమని, కట్ ఆఫ్ ఎందుకు రెడ్లకి తగ్గింది, ఎస్సీ ఎస్టీల కంటే కూడా తగ్గింది అంటే చూసిండ్రా, వాళ్ళ పిల్లలు ఎక్కువ మంది ఉత్తీర్ణత సాధించాలని, వాళ్ళకి మొత్తం జాబ్స్ ఇవ్వనని, నియామకాలన్నీ వాళ్ళకే ఇవ్వాలని కావాలని చెప్పి కట్ ఆఫ్ తగ్గించిండ్రు అని చెప్పి. ఎంత సిగ్గులేని మనుషులు నిజంగా, ఏం మాటలు అవి. కట్ ఆఫ్ మార్కులు తగ్గడానికి అసలు రీజన్ తెలుసా? 1992లో ఇందిరా సహాని గారు, ఏది మొన్నదాకా రిజర్వేషన్ల గురించి 42% రిజర్వేషన్ల గురించి ఆ పేరు మోగుతా ఉంది కదా, 1992లో Indira Sawhney versus Union of India కేసులో ఓబీసీ రిజర్వేషన్లకు సంబంధించి గౌరవ సుప్రీంకోర్టు ఓబీసీ రిజర్వేషన్లని ఆమోదిస్తూ క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేయాలని ఆమోదించింది. ఎలాగంటే సంవిధాన హోదాలో ఉన్నటువంటి వ్యక్తుల పిల్లలు మరియు దానికి సమానమైనటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి పిల్లలకు మరియు 1,00,000 రూపాయల వార్షిక ఆదాయం దాటినటువంటి కుటుంబాలని క్రిమి లేయర్లోంచి తీసేయాలా, వాళ్ళకి ఓబీసీ రిజర్వేషన్లు అనుకూలించవు అనేసి, అలాగే వార్షిక ఆదాయం 1,00,000 రూపాయలు మించినటువంటి కుటుంబాల్లోని పిల్లలు ఈ రిజర్వేషన్కి, ఓబీసీ రిజర్వేషన్కి అర్హులు కాదని నిర్ణయించారు. తద్వారా నాన్ క్రిమి లేయర్ అంటే అర్హులైనటువంటి వాళ్ళకి మాత్రమే రిజర్వేషన్లు లభిస్తాయి. ఆల్రెడీ మంచి హోదాలో ఉండి మంచి ఇన్కమ్ ఉన్నటువంటి పెద్ద వాళ్ళకి రిజర్వేషన్లు అవసరం లేదు అన్నది ఆ రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు.
అప్పుడు సంవత్సరానికి 1,00,000 రూపాయల వార్షిక ఆదాయం ఉన్నటువంటిది రాను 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 పెరుగుతూ ఉంది. 1993లో 1,00,000 రూపాయలు, 2004వ సంవత్సరానికి వచ్చేసరికి 2.5 లాక్, అలాగే 2008కి వచ్చేసరికి 4.5 లక్షలు, 2013కి వచ్చేటప్పటికి 6 లక్షలు, చివరిసారిగా 2017కి వచ్చేటప్పటికి 8 లక్షలుగా వార్షిక ఆదాయాన్ని నిర్ణయించిండ్రు. ఇదేంది? Creamy layer. Creamy లేయర్కి సంబంధించి అసలు ఇది ఒకటి ఉంది అని ఎంతమంది బీసీ తమ్ముళ్ళకి తెలుసు? ఆ తర్వాత 2019లో Ews, ఏది మీరు మొత్తుకుంటున్నారు కదా, Ews Ews, మీకు Ews వచ్చింది, Ews ద్వారానే మీకు ఉద్యోగాలు వస్తున్నాయి, మొత్తం అదంతా మీరే దోసుకు తింటున్నారు Ews ద్వారా అని. ఆ Ews అనేది 2019లో వచ్చింది. అప్పటి వరకు బీసీల వార్షిక ఆదాయము 8 లక్షలకు మించి ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనే రిజర్వేషన్లు అనుకూలించవు అనేసి ఇప్పుడు ఇందిరా సహాని అప్పటి కేసులోనే వచ్చింది. 1992లోనే సుప్రీంకోర్టు చెప్పింది, సంవత్సర వార్షిక ఆదాయం 8 లక్షలను మించి ఉంటే వాళ్ళకి ఎలాంటి రిజర్వేషన్లు అనుకూలించవు అని. కానీ మన నాయకులు ఏం చేసిండ్రు, వాళ్ళ గొప్పల కోసం అని చెప్పి అప్పటి నుండి 1993 నుండి సెంట్రల్ గవర్నమెంట్లో ప్రతిదీ ఈ క్రిమి లేయర్ అనేది ఖచ్చితంగా అప్లై చేయబడుతుంది. కానీ స్టేట్కి వచ్చేటప్పటికి వీళ్ళ స్వార్థానికి, రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థానికి, వాళ్ళ ఓటు బ్యాంకు రాజకీయాలకి ఎక్కడ బీసీ రిజర్వేషన్లలో అంటే ఓబీసీ రిజర్వేషన్లలో ఎక్కడ క్రిమి లేయర్ సర్టిఫికేట్ అడగలేదు. ఇంకో విషయం మర్చిపోయినాను, అప్పుడు 2019లో Ews వచ్చిన టైంలో 8 లక్షలకు మించి వార్షిక ఆదాయం ఉన్న వాళ్ళకు Ews అనుకూలించదు అనగానే బీసీ సోదరులందరూ ఓ కావాలని పెట్టుకున్నారు, 8 లక్షల ఆదాయం కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి వర్తించదు అంటున్నారు, అంత సీన్ లేదు, 8 లక్షల కంటే మించి ఎవరిది ఉండదు, అది ఇది అని మాట్లాడిండ్రు. ఇన్కమ్ ఫర్ ఆల్ సోర్సెస్ అన్నారు కదా, ఏ రకమైన బిజినెస్ చేసినా కూడా ఇల్లు గడవాలంటే నెలకు 1 లక్ష రూపాయలు ఖచ్చితంగా ఖర్చు వస్తుంది, అవునా? ఆ నెలకి లక్ష సంపాదించినట్టే కదా. ఆ రకంగా సంవత్సరానికి ఎంత అయింది? 12 లక్షలు అవుతుంది. అంటే చిన్న మధ్యతరగతి కుటుంబాలు ఏవి అర్హత లేవు. నాన్ క్రిమీ లేయర్ కావాలి అంటే ఖచ్చితమైన నిబంధనలు ఉండాలి. ఇన్కమ్ ఫర్ ఆల్ సోర్సెస్ అన్నారు కాబట్టి చాలా వరకు 90% క్రిమీ లేయర్ కిందకే వస్తారు. ఏవో 10% ఫ్యామిలీస్ మాత్రమే నాన్ క్రిమీ లేయర్ కిందకి వస్తారు. అప్పుడు ఏమవుతుంది, అట్టడుగునున్నటువంటి రెడ్లకి, అట్టడుగునున్నటువంటి ఓసీలకి మాత్రమే ఇది వర్తిస్తుంది. అప్పటి వరకు మీకు తెలియని విషయం ఏంటంటే బీసీలకి కూడా క్రిమీ లేయర్ ఉంది అన్న విషయం ఎవరికి తెలియదు. ఎందుకంటే అది ఎప్పుడు ఎవరు అడగలేదు కదా మిమ్మల్ని. Ews వచ్చేంత వరకు, Ews వచ్చిన తర్వాత మాకు 8 లక్షలు అని పెట్టిన తర్వాత మా రెడ్లందరూ మళ్ళీ రోడ్లు ఎక్కిరు, మాకెందుకు క్రిమీ లేయర్, ఓబీసీకి ఎందుకు ఉండదు అని. అప్పుడు ఓబీసీకి కూడా క్రిమీ లేయర్ ఉంది కదా, అయ్యో 93 నుండి ఉంది కానీ ఎవరు సర్టిఫికేట్ అడగట్లేదు అని అప్పుడు స్టార్ట్ చేశారు రాష్ట్ర ప్రభుత్వంలో.
అది మీకు ఆ రెండు ఎగ్జామ్షన్లు ఇచ్చి మంచి లూప్ హోల్ పెట్టి వీలైనంత వరకు అందరూ అర్హులే అనేసి ఇట్లా మాకు పెట్టిన క్రిమి లేయర్లోనేమో 90% క్రిమి లేయర్ కిందకు వస్తారు, 10% నాన్ క్రిమి లేయర్ కిందకు వస్తారు. ఓబీసీలకు ఆ రెండు లూప్ హోల్స్ పెట్టడం ద్వారా 90% రిజర్వేషన్లోకే వస్తారు, 90% నాన్ క్రిమి లేయర్లోకే వస్తారు. ఎవరో 10% మరీ బడా బాబులు మాత్రమే క్రిమి లేయర్ కిందకు వస్తారు. దాంతో మీరేమనుకుంటున్నారు? మాలో ఉన్నటువంటి అందరికీ రిజర్వేషన్ అనుకూలిస్తుంది, మాకేదో మంచి జరుగుతుంది అన్న భ్రమలో మీరున్నారు. రాజకీయ నాయకులు ఏమనుకున్నారు? ఏ ఎడ్డోళ్ళు మాకు ఓట్లు పడితే చాలని వాళ్ళు అనుకున్నారు. అన్యాయం ఎవరికి జరుగుతుంది? నిజంగా అర్హత పొందినటువంటి, నిజంగా రిజర్వేషన్లకి అర్హులైనటువంటి కుటుంబాలకి అన్యాయం జరుగుతుంది. ఈ లూప్ హోల్స్ ద్వారా అనర్హులందరూ అర్హత పొందుతున్నారు, నిజమైన వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. నిజంగా మీకు మీ జాతి మీద గౌరవం ఉండి బాగుపడాలి అనుకుంటే ఆ రిజర్వేషన్లను మీరు సక్రమంగా ఉపయోగించుకోవాలనుకుంటే తీసుకొచ్చుకోండి. ఫ్యూచర్లో 42 కాదు 100% రిజర్వేషన్లు తీసుకొచ్చుకోండి. అది రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా తీసుకొచ్చుకోండి, మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. ఓ రెడ్లు ఆపుతున్నారు అని ఇంకా కూడా మీరు టెన్షన్ పడకండి. ఫ్యూచర్లో తెచ్చుకునే రిజర్వేషన్ల గురించి తర్వాత, కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ లూప్ హోల్ని అర్జెంటుగా ఫిల్ చేసుకుంటే మీలో కూడా వీలైనంత వరకు ఎక్కువ మంది అర్హత సాధిస్తారు, ఎక్కువ మంది లాభపడతారు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. డబ్బున్నోడు ఏముంది, వాళ్ళ పిల్లల్ని ఎట్లయినా సెట్ చేసుకుంటాడు, వాడికి రిజర్వేషన్ అవసరం లేదు. క్రిమి లేయర్ కింద వాడిని తీసేసి నాన్ క్రిమి లేయర్ కింద కొన్ని ఫ్యామిలీస్, అర్హత పొందిన ఫ్యామిలీస్ మాత్రమే, నిజంగా వెనుకబడ్డ వాళ్ళు, నిజంగా డబ్బు లేని పేదోళ్ళు మాత్రమే నాన్ క్రిమి లేయర్లోకి వచ్చి ఓబీసీ సర్టిఫికేట్ తీసుకున్నారనుకోండి, పేదవాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. ఆ దిశగా ప్రయాణించడానికి ప్రయత్నించండి. ఈ రాజకీయ నాయకులను మాత్రం అస్సలు నమ్మకండి, వాళ్ళు కావాలనే చేస్తున్నారు ఇవన్నీ. నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే ఆ లూప్ హోల్స్ పెట్టరు. నిజంగా పేద బీసీల మీద ప్రేమ ఉంటే ఆ లూప్ హోల్స్ పెట్టరు. వాళ్ళకి ఓట్లు కావాలి, సంఖ్యాబలాన్ని చూసి ఆ లూప్ హోల్ పెట్టేసి దాని ద్వారా రెడ్లకేం లాభం లేదు, రెడ్లకేం నష్టం కూడా లేదు, పేద బీసీలకి మాత్రమే నష్టం జరుగుతుంది. పెద్దోడు బాగుపడుతున్నాడు, కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి ఈ విషయం తెలియదు. దాంతో ఆటోమేటిక్గా కట్ ఆఫ్ పెరిగిపోతూ ఉంది కదా. అవసరమైతే ఎస్సీ ఎస్టీలకి కూడా ఈ క్రిమి లేయర్ పెట్టమనండి. బీసీలు కూడా అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే నాన్ క్రిమి లేయర్లోకి తీసుకురామని చెప్పండి. దాంతో పేదోళ్ళందరూ బాగుపడతారు, బలిసినోడికి రిజర్వేషన్ అవసరం లేదు. క్రిమి లేయర్ అనగానే ఓన్లీ విద్యా ఉద్యోగాలు అనుకోకండి. పెట్రోల్ బంకుల్లో రిజర్వేషన్లు, ఎల్పిజి గ్యాస్ వాటికి సంబంధించి రిజర్వేషన్లు, అంతెందుకు మన వైన్స్ టెండర్లలో రిజర్వేషన్లు, వీటన్నిట్లలో 27% ఉందిగా మీకు. ఇదేమైతుంది అంటే కేవలం బడా బాబులు మాత్రమే యూజ్ చేసుకుంటున్నారు. అదే వీటికి క్రిమి లేయర్ అప్లై చేశారనుకోండి, అట్టడుగునున్నటువంటి పేదవాడికి కూడా అవకాశం దక్కుతుంది. కాదంటారా?
అట్లనే ఓన్లీ పెట్రోల్ బంకులు, ఎల్పిజీలకే కాకుండా స్థానిక ఎలక్షన్స్ ఉంటాయి కదా, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ లాంటి వాటిల్లో కూడా బీసీలకి రిజర్వ్ చేయబడ్డటువంటి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్లో కూడా ఖచ్చితంగా మీ రిజర్వేషన్ని మీరు వాడుకోవాలి అనుకుంటే మాత్రం క్రిమీ లేయర్ సర్టిఫికెట్ని కంపల్సరీ అప్లై చేయాలి, సమర్పించాలి. కానీ ఎక్కడన్నా ఉందా ఇది? ఎక్కడా కనిపించట్లేదు. దేనికోసము? కేంద్ర ప్రభుత్వాలకేమో కంపల్సరీ, కేంద్ర ప్రభుత్వ చేతిలో ఉన్నటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపార సంస్థల్లో ప్రతి దానిలోనూ క్రిమి లేయర్ సర్టిఫికెట్ని కంపల్సరీ అడుగుతోంది. కానీ రాష్ట్రానికి వచ్చేటప్పటికి చాలాసార్లు కేంద్రం రాష్ట్రానికి గుర్తు చేసినా కూడా వీళ్ళు లైట్ తీసుకుంటున్నారు, పెడచెవిన పెట్టి పక్కన పడేస్తున్నారు. దీని ద్వారా ఏమైతుంది? అనర్హులందరూ ఫలాలను పొందుతున్నారు. అర్హత కలిగిన వాళ్ళకి, పాపం పేద కుటుంబాలకి, కింది స్థాయిలో ఉన్న వాళ్ళకి మాత్రం రిజర్వేషన్ అనుకూలించట్లేదు. ఇక్కడ తప్పు ఎక్కడ జరుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వంలోనే జరుగుతుంది. మీరేమనుకుంటున్నారు? అరే రెడ్లకి 8 లక్షలు అని చెప్పి ఒక క్రిమిలేయర్ విధించిండ్రు, మాకేది లేదు, మేము చక్కగా పోయి బీసీ సర్టిఫికేట్ అక్కడ పడేస్తే అయిపోతుంది, మాకు ఉద్యోగాలు వస్తాయి, మాకు సీట్లు వస్తాయి అనుకుంటున్నారు. దాంతో ఏమైతుంది తెలుసా? కాంపిటీషన్ పెరుగుతుంది. 10 మంది ఉన్నారనుకోండి, 10 మందితో పోటీ పడడం చాలా ఈజీ. అదే 100 మందితో పోటీ పడాలి అనుకుంటే చాలా కష్టం కదా. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది కూడా అదే. ఈ క్రిమీ లేయర్ సర్టిఫికెట్ అనేది ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, జల్లెలో పిండి పోస్తాం కదా, జల్లిస్తే ఏమవుతుంది? మెత్తగా ఉన్నంత కిందికి వచ్చేస్తుంది, రవ్వ లాంటిదంతా పైన ఉంటుంది. కింద ఉన్నంత క్రిమీ లేయరు, పైన ఉంది మాత్రం నాన్ క్రిమీ లేయర్. అంటే పైన ఉన్న వాళ్ళ అర్హులు, కిందికి వచ్చింది మాత్రం, కిందికి వచ్చిన పిండి లాంటిది మాత్రం క్రిమీ లేయర్, అంటే అనర్హులు. మీకు క్రిమీ లేయర్ బీసీలకి ఆ క్రిమీ లేయర్ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ స్వార్థం కోసం అని చెప్పి క్రిమీ లేయర్ విధానాన్ని అనుసరించకపోవడంతో మొత్తం ఉన్న వాళ్ళందరూ వెళ్ళి లైన్లలో నుంచుంటున్నారు. అది రికమెండేషన్లు అనుకోండి, టాలెంట్ అనుకోండి, ఇంకేదో అనుకోండి, మొత్తం మీద అక్కడ ఏమైతుంది అంటే అనర్హులందరికీ, బడా బాబుల పిల్లలందరికీ, పెద్ద పెద్ద వ్యాపారవేత్తల పిల్లలకి, టీచర్ల పిల్లలకి, మంచి గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలకి, ఐఏఎస్ల పిల్లలకి, ఐపీఎస్ల పిల్లలకి, ఎంపీల పిల్లలకి, ఎమ్మెల్యేల పిల్లలకి, వాళ్ళందరికీ రిజర్వేషన్లు అనుకూలిస్తున్నాయి. తద్వారా అర్హులైనటువంటి పేదలకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది అనుకూలించట్లేదు. ఎవరి కోసమైతే రిజర్వేషన్లు రిజర్వేషన్లు అని చెప్పి రిజర్వేషన్లు తీసుకొచ్చిండ్రో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరూ వాడుకుంటున్నారు రిజర్వేషన్లని. ఇక్కడ ఇంకా దరిద్రం ఏంటంటే ఈడబ్ల్యూఎస్కేమో ఇన్కమ్ ఫర్ ఆల్ సోర్సెస్ అన్నారు. అంటే ఏ రకమైన ఇన్కమ్ వచ్చినా కూడా దాని లెక్కలోకే తీసుకుంటారు. ఒక కపుల్ ఉంటే, ఓ భార్య భర్త ఇద్దరు ఉంటే ఓ కుటుంబంలో మొత్తం ఆ ఫ్యామిలీలో ఉన్న పిల్లలు సంపాదించే వాళ్ళు ఎంతమంది ఉంటారో వాళ్ళకి ఏ రూపకంగా వచ్చినా, వాళ్ళ వ్యవసాయం కానివ్వండి, శాలరీస్ కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, ఏ రకంగా వచ్చినప్పటికీ మన IT papers తీసుకొని వెళ్తేనే అది చూసిన తర్వాత మనం ఒక ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా IT అడుగుతారు. మనం కట్టినటువంటి IT papers తీసుకొని వెళ్తే ఆ డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసిన తర్వాత అందరి ఆదాయము కలిపి 8 లక్షలు దాటింది అనుకోండి, మీరు అనర్హులు అని చెప్పి పంపించేస్తారు. ఇది ఈడబ్ల్యూఎస్. కానీ ఓబీసీ రిజర్వేషన్లకు ఏం చేసిండ్రు అంటే అది కేవలం రాష్ట్ర ప్రభుత్వమే, వీళ్ళ స్వార్థం కోసమే.
ఉద్యోగము, వ్యవసాయము, ఉద్యోగం నుండి వచ్చినటువంటి శాలరీస్, వ్యవసాయం నుండి వచ్చినటువంటి ఇన్కము, శాలరీస్, ఉద్యోగం చేసి ఉద్యోగం ద్వారా వచ్చినటువంటి శాలరీస్, ఈ రెండింటికి ఎగ్జామ్షన్ ఇచ్చేశారు. దీని ద్వారా ఏమైతుంది? ఇది ఎవరి కోసం ఇచ్చిండ్రు? రాష్ట్ర ప్రభుత్వానికి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, వీళ్ళందరికీ మెయిన్గా వీళ్ళ రైట్ హ్యాండ్స్ ఎవరు? ఉద్యోగస్తులు. ఈ శాలరీస్ ఏవైతే ఉన్నాయో అవి ఎగ్జామ్షన్ ఇచ్చేటప్పటికి ఆటోమేటిక్ ఉన్నారు. ఉద్యోగుల పిల్లలందరికీ రిజర్వేషన్లు అనుకూలిస్తాయి, వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. వాళ్ళని సాటిస్ఫై చేయడానికి. అండ్ ఇంకొకటి ఏంది, వ్యవసాయం ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని కూడా మినహాయించారు. తద్వారా ఏమవుతుంది, చాలామంది మున్నూరు కాపుల్లో, మీకు తెలుసు బీసీలలో ఎక్కువ శాతం ఉన్నది మున్నూరు కాపులే. వాళ్ళందరి నుండి మెప్పు పొందాలి అంటే ఏం చేయాలి? వ్యవసాయం నుండి వచ్చినటువంటి ఆదాయాన్ని కూడా ఎగ్జామ్షన్ ఇచ్చేయాలి, అదే దాన్ని కూడా మినహాయించాలి. అది మినహాయించేటప్పటికి ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా వ్యవసాయం నుండి ఎప్పుడన్నా 8 లక్షలు మిగులుతాయా? ఎన్ని ఎకరాల భూమి ఉంటే 8 లక్షల ఆదాయం మిగిలాలా అంటే అర్థం చేసుకోండి. కావాలి అనే కేవలం మున్నూరు కాపుల మెప్పు పొందడానికి అని చెప్పి ఆ రకమైన లూప్ హోల్ ఒకటి పెట్టేసి దాన్ని వాళ్ళు ఎట్లా వాడుకుంటున్నారు అంటే, కామన్గా మున్నూరు కాపులు అనగానే బిజినెస్లు, రియల్ ఎస్టేట్లు లాంటివి చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇన్కమ్ వచ్చినా కూడా అదంతా తీసుకుపోయి వ్యవసాయంలోనే చూపిస్తున్నారు, మాకు వ్యవసాయం నుండే వచ్చింది అని. సో దానికి వాళ్ళు IT returns కట్టాల్సిన అవసరం లేదు, వాటికి ఎలాంటి పన్నులు ఉండవు, పన్నుల నుండి బయటపడవచ్చు. అట్లనే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్ కూడా తీసుకోవచ్చు. మెయిన్గా వచ్చేది శాలరీస్, నెక్స్ట్ వ్యవసాయం, నెక్స్ట్ బిజినెస్ ఇన్కమ్. ఇవి రెండు తీసేసి వాళ్ళు దీన్ని తీసుకెళ్లి వ్యవసాయంలో కలిపేటప్పటికి రెండు రకాల ఎగ్జామ్షన్లు, ఈ రకమైన లూప్ హోల్ పెట్టేటప్పటికి ఆటోమేటిక్గా వాళ్ళలో చాలా వరకు అర్హులవుతున్నారు. దాంతో ఏమవుతుంది, వాళ్ళకి నెలకి ఎంత జీతం వచ్చినప్పటికీ, ఒక మదర్ ఫాదర్ ఇద్దరు జాబ్ చేస్తున్నారనుకోండి, తలా ఒక 2 లక్షల జీతం అనుకోండి, కాదు 1,50,000 జీతం అనుకోండి, ఇద్దరికి కలిసి 36 lakhs వస్తుంది సంవత్సరానికి. అది మినహాయించేశారు కదా, సంవత్సరం అయ్యేసరికి 18 18 36 lakhs అవుతుంది. ఈ 36 lakhs నుండి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చేసినట్టే కదా. అదే ఓసీలకు అనుకోండి, 8 లక్షలు దాటిందంటే కథం, అవుట్, గెట్ అవుట్ అంటారు. అదే మిగతా వాళ్ళకి ఓబీసీ కానీ మిగతా వాళ్ళకి నెలకి సంవత్సరానికి 36 లక్షలు వచ్చినా, 40 లక్షలు వచ్చినా, 50 లక్షలు వచ్చినా, కోటి రూపాయలు వచ్చినా కూడా దాని వ్యవసాయం ద్వారా, శాలరీస్ ద్వారా అని చెప్పి చూపిస్తున్నారు. అన్ని రకాలుగా రిజర్వేషన్లకి మేము అర్హులమే అని చూపించుకుంటున్నారు. ఈ లూప్ హోల్స్ ఎందుకు పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం? కేవలం వాళ్ళ మెప్పు పొందడానికి మాత్రమే పెట్టింది, వాళ్ళ ఓటు బ్యాంకు కోసం మాత్రమే పెట్టుకుంది. బీసీలు ఎక్కడన్నా, బీసీలోని పేదలు ఎక్కడన్నా పోనీయండి, పేదోడికి ఫలాలు అందుతున్నాయా లేదా అనేది వాళ్ళకి అవసరం లేదు. ఎస్సీ ఎస్టీలకి ఈ క్రీమీ లేయర్ ఒక్క బొంగు భూషణం ఏదీ లేదు. వాళ్ళకి చక్కగా ఎస్సీ సర్టిఫికేట్ ఎస్టీ సర్టిఫికేట్ పట్టుకొని వస్తే అయిపోతుంది. అట్లా అని ఎస్సీలలో ధనవంతులు లేరంటారా? ఎస్సీలు అందరూ పేదవాళ్ళేనా? ఎస్టీలు అందరూ పేదవాళ్ళేనా? వాళ్ళల్లో పెద్ద పెద్ద బిజినెస్ చేసే వాళ్ళు లేరా?
ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు లేరా? వాళ్ళకి ఎలాంటి ఏది అవసరం లేదు. ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా, ఎంత పెద్ద జాబ్ చేసినా కూడా ఎస్సీ సర్టిఫికెట్ తీసుకెళ్లి ముందు పెడితే అయిపోతుంది, వాళ్ళ రిజర్వేషన్లు వచ్చేస్తాయి. అట్లా అయ్యేటప్పటికీ ఎస్సీలలో కాంపిటీషన్ పెరుగుతుంది. బీసీలలో ఈ లూప్ హోల్స్ ఉండేటప్పటికి బీసీలలో కూడా కాంపిటీషన్ పెరుగుతుంది. దాంతో ఏమవుతుంది? ఆటోమేటిక్గా కటాఫ్ పెరుగుతుంది కదా. అర్థమైందా మీకు? ఆటోమేటిక్గా కటాఫ్ పెరిగిపోతుంది. ఓసీలకు వచ్చేటప్పటికి మొత్తం ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి కొంచెం మందే మిగులుతున్నారు. దాంతో కటాఫ్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఈ విషయాన్ని ఏ రాజకీయ నాయకుడు చెప్పకుండా వాళ్ళ తప్పును వాళ్ళు కప్పిపుచ్చుకుంటూ కేవలం Ews వాళ్ళకి మాత్రమే అన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, అన్ని సీట్లు వస్తున్నాయి, వాళ్ళ కట్ ఆఫ్ తగ్గింది అంటే రెడ్లు రెడ్లు రెడ్లు, సీఎం రెడ్డి కాబట్టి చేస్తున్నాడు, నాయకులంతా రెడ్లు కాబట్టి చేస్తున్నారు అనేసి లంగ డ్రామాలు, దొంగ నాటకాలు ఆడుతున్నారు. నిజంగా ఇవి నాటకాలు కాకపోతే మీ బీసీ నాయకులు ఎందుకు చెప్పట్లేదు? సరే, రాజకీయ నాయకులు అంటే ఓటు బ్యాంకు రాజకీయం. బీసీ నాయకులకి ఏమైంది? వీళ్ళు చెప్పొచ్చు కదా. చెప్తే ఎట్లా? బీసీ నాయకులు కూడా బడా బాబులే కదా. ఈ లూప్ హోల్ని తీసుకొచ్చి మీకు చెప్తే వాళ్ళ పిల్లలకు కూడా రేపు పొద్దున రిజర్వేషన్లు రాకుండా పోతాయి కదా, వాళ్ళు కూడా క్రిమిలేయర్ కిందకే వస్తారు కదా. నిజంగా బీసీలలో, ఓబీసీలో కూడా ఆ ఒక లూప్ హోల్ తీసి పడేస్తే, ఆ రెండు ఎగ్జామ్షన్లు తీసి పడేస్తే, ఏది వ్యవసాయ ఆధారమైన డబ్బులు, నెక్స్ట్ ఉద్యోగాల జీతాలు, ఇవి రెండింటినీ కూడా తీసుకొచ్చి దానిలో మెయిన్ ఆదాయంలో పెడితే, అన్ని రకాల ఇన్కమ్లు కలిపేసి 8 లక్షలు అనేసి పెట్టింది అనుకోండి, సేమ్ Ews లాగానే, అప్పుడు ఆటోమేటిక్గా కింది స్థాయిలో ఉన్నటువంటి బీసీలకి కూడా, పేద బీసీలకి కూడా నిజంగా సంవత్సర వార్షిక ఆదాయం 8 లక్షలు లేనటువంటి ఫ్యామిలీస్కి రిజర్వేషన్లు అనుకూలిస్తాయి. తద్వారా మీ కట్ ఆఫ్ కూడా తగ్గిపోతుంది. మా పిల్లలకేమో ఇన్ని మార్కులు వస్తే అర్హత, మీకేమో అన్ని మార్కులు వస్తే అర్హత అని మాట్లాడుతున్నారు. కానీ అసలు ఈ కట్ ఆఫ్ని తగ్గించేది ఎవరు, పెంచేది ఎవరు, ఏ రకంగా తగ్గుతుంది, ఎందుకు ఇట్లా అయ్యింది అని చెప్పి డీప్గా ఎందుకు మీరు డెప్త్కి వెళ్ళి ఎందుకు ఆలోచించట్లేదు? అంటే అవసరం లేదా? మీ నాయకులు ఏది చెప్తే అది వింటారా? రేపు పొద్దున చావండి అంటారు, చచ్చిపోతారా? రెడ్లు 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 రెడ్లు. ఇప్పుడు చెప్పండి, మీ కటాఫ్ పెరగడానికి రెడ్లా కారణం? రెడ్డి సంఘాల నాయకుల, రెడ్డి నాయకుల? నిజంగా రెడ్డి నాయకులు పేద రెడ్ల మీద అంత ప్రేమ ఉంటే గనక మాకు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చేవాళ్ళు కదా. రెడ్లు అంటేనే వ్యవసాయం పైన ఆధారపడి ఉంటారు, రెడ్లు అంటేనే కామన్గా వ్యవసాయం మీదనే ఆధారపడి ఉంటారు. వ్యవసాయం నుండి వచ్చేటువంటి వాటికి ఎగ్జామ్షన్ ఇచ్చేయవచ్చు కదా, ఎందుకు ఇవ్వలేదు? ఎవరి స్వార్థం వాళ్ళే. రెడ్ల ఓట్లు కొంచెమే ఉన్నాయి, వీళ్ళకి ఏం చేసినా మాకు పెద్ద గొరగేదేం లేదు. బీసీ లోట్లు చాలా ఎక్కువ ఉన్నాయి, దానిలో మున్నూరు కాపు లోట్లు మరీ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ నుండి మాకు మంచి పేరు వస్తే సరిపోతుంది, వాళ్ళు మెచ్చుకొని మాకు ఓట్లు వేస్తే సరిపోతుంది, పేద బీసీలు ఎక్కడన్నా పోని. ఇది నాయకుల విధానం.
మెయిన్గా వాళ్ళకి కావాల్సింది ఉద్యోగస్తుల ఓట్లు, అట్లనే మున్నూరు కాపుల ఓట్లు. ఎక్కువ ఓటు బ్యాంక్ ఎక్కడ ఉంటుందో వాళ్ళకి సపోర్ట్గా ఏ రకమైన లూప్ హోల్స్ అయినా పెడతారు మన నాయకులు. కానీ గ్రేట్, నిజంగా ఈ నాయకులు చాలా గ్రేట్. మా రెడ్డి నాయకులే చాలా గ్రేట్. ఉన్న సెల్ఫిష్ వాళ్ళంతా రెడ్డి ఎమ్మెల్యేలు, రెడ్డి ఎంపీలలోనే ఉన్నారు. నిజంగా వాళ్ళకి పేదోళ్ళతో పని లేదు, పేద బీసీలతో పని లేదు, పేద ఎస్సీలతో పని లేదు. అయినా పేద ఎస్సీలు బీసీలు కూడా అడిగిండు, పేద రెడ్లతోనే పని లేదు వాళ్ళకి. ఎవరెక్కడ పోయినా పర్వాలేదు, వాళ్ళకి పదవులు కావాలంతే. ఇంకొకసారి ఎవరైనా వాళ్ళపైకి వచ్చి ఎందుకు తగ్గింది, ఎందుకు తగ్గింది, మీకెందుకు కట్ ఆఫ్ మార్క్స్ తగ్గింది అంటే మీ గవర్నమెంట్ ఉంది కాబట్టి, మీ రెడ్డి సీఎం కాబట్టి కావాలని మీకు కట్ ఆఫ్ తగ్గించండు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఏం మాట్లాడకండి. కట్ ఆఫ్ తగ్గడానికి మెయిన్ రీజన్ ఇది. నిజంగా మీ పిల్లలు బాగుపడాలి అనుకుంటే బీసీ సోదరులారా, బీసీ సంఘాల నాయకులారా, ఈ మైకులు బద్దలు కొట్టుడు కాదు, ఇలాంటి లూప్ హోల్స్ ఏమైనా ఉంటే వాటిని మూసి పెట్టండి. పేద బీసీలకు రిజర్వేషన్లు అనుకూలించేలాగా, ఈ ఫలాలను ఫలితాలను పేద బీసీలు అనుభవించేలాగా, ఏదైతే ఓబీసీ రిజర్వేషన్ ఉందో అది నిజమైన పేదోడి వరకు చేరేలాగా సహాయం చేయండి. ఇలాంటి వాటి గురించి మాట్లాడండి. Thank you.